భారతదేశ అభివృద్ధికి పునాది వేసిన మహనీయుడు, స్వాతంత్ర్య సమరయోధుడు, భారత తొలి విద్యామంత్రి భారతరత్న మౌలానా అబుల్ కలాం ఆజాద్ సేవలను ప్రతి ఒక్కరూ స్మరించుకోవాలని జాయింట్ కలెక్టర్ కొల్లాబత్తుల కార్తిక్ అన్నారు. ఆయన జయంతి సందర్భంగా మంగళవారం నంద్యాల పట్టణంలోని మున్సిపల్ ఇండోర్ స్టేడియంలో మైనార్టీ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు N M D Firoz, A P Muslim minority director Khaleel, minority సంక్షేమ అధికారి సబీహా పర్వీన్, జిల్లా విద్యాశాఖ అధికారి Janardhan Reddy, municipal commissioner Seshanna, Muslim minority నాయకులు పాల్గొని ప్రసంగించారు.
జ్యోతి ప్రజ్వలన జరుగు జరుగుతుంది. మీరందరూ చూడవచ్చు.
అన్నా కొద్దిగా వెనక్కిరా, వెనక్కిరా కొద్దిగా. సరే.
Garlanding.
అన్నా చేది అన్నా. యాడి సార్ పైన పడుతున్నావు.
Next Velgurthi Kulta Akilu. Are you there? Next Polo Z P H school Polo, Nandyal district.
Sir sir.
Mohammed Junaid, Humaira Tabassum.
दूसरों को जो है बाद में दे देते बेटा मेमोंटो सभी में।
స్వామి ఆ బాబు ఏ ఏమైంది?
On behalf of Andhra Pradesh State Minorities Welfare Department and District Administration, I thank everyone who has taken part in these celebrations of Minority Welfare Day on the birthday Jayanti of Bharat Ratna Maulana Abul Kalam Azad. So నా ముందు మాట్లాడిన స్పీకర్స్ అందరూ కూడా చాలా వరకు ఆ మహానుభావుడి కాంట్రిబ్యూషన్స్, అచీవ్మెంట్స్ గురించి చాలా చక్కగా కవర్ చేశారు. అయితే క్లుప్తంగా మీ అందరితో కూడా ఒక్క పాయింట్, ఒక్క అంశం మీద అయితే మనందరం కూడా తప్పనిసరిగా డిస్కస్ చేసుకోవాలి, అది education. So education and will power తోడైతే ఎలాంటి రెవల్యూషన్ తీసుకురావచ్చు మనము అనడానికి మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు డెఫినెట్లీ ఒక ప్రతీక.
సో ఆయన జీవిత చరిత్రలో కూడా మనం చూసుకుంటే అల్ హిలాల్ అనే ఒక న్యూస్ పేపర్ ద్వారా ఇండియన్ ఇండిపెండెన్స్ మూవ్మెంట్ మీద ఎలాంటి ఇంపాక్ట్ అనేది, స్ట్రాంగ్ ఇంపాక్ట్ అనేది చూపించి యూత్ లో ఏ విధంగా ఈ క్రాంతికారి భావాన్ని, ఏ విధంగా ఆ భావజాలాన్ని తీసుకువచ్చారు అనేది డెఫినెట్లీ మనం చూసినట్లయితే ఎడ్యుకేషన్ కున్న ఇంపార్టెన్స్ అనేది మనకు తెలుస్తుందండి. సో ఎడ్యుకేషన్ ద్వారా ఇక్కడ ఉన్న యూత్ అందరూ కూడా చాలా చక్కగా, చాలా ఎనర్జెటిక్ గా, జోష్ తో చాలా కల్చరల్ పర్ఫార్మెన్సెస్ చేశారు. ఆ కల్చరల్ పర్ఫార్మెన్సెస్ ద్వారా యూనిటీ, కంట్రీకి యూనిటీ ఎంత అవసరము, అదే విధంగా మన పేరెంట్స్ చెప్పిన మాటకి మనం ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలనేది సాంగ్స్ ద్వారా అండ్ స్కిట్ ద్వారా చాలా చక్కగా చూపించారు. సో ఎడ్యుకేషన్ ని మనం ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేయకూడదు. ఎడ్యుకేషన్ కేవలం ఒక పర్సన్ డెవలప్ అవడానికి కాదు, ఎంటైర్ కమ్యూనిటీ డెవలప్ అవడానికి అది ఒక గేట్ వే కింద, ఒక పవర్ఫుల్ టూల్ కింద ఉపయోగపడుతుందని మరొకసారి మనందరం కూడా భావిస్తూ, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా దేశం ముందుకు వెళ్ళడానికి, అభివృద్ధి అవ్వడానికి ఏ విధంగా తోడ్పడగలం అనే దాని మీద మనం ఎప్పుడు కూడా ఆలోచన చేసుకోవాలి. అండ్
बहुत बहुत शुक्रिया, टीचरों का बहुत बहुत शुक्रिया, हमारे जेसी साहब का बहुत बहुत शुक्रिया, कमिश्नर साहब का, डीओ साहब का, रामचंद्र अंकल का और राम आजाद का आज जन्मदिन है। आपको मालूम है, आप हमारे बड़े लोग जब से उनके बारे में बात करें तो उनके बारे में मैं एक ही बोलता हूँ, जो ये पहले हमारे एजुकेशन मिनिस्टर थे, इन्होंने बहुत से रिफॉर्म लेके आए, स्कूल एजुकेशन गानी, बाद में लेडीज के वास्ते, बच्चों के वास्ते बहुत से तालीम ले लेके आए। इसलिए ऐसी शख्सियत को हम कभी भूलना नहीं चाहिए। आप लोगों के लिए हमारे को हमारे नंदियाल वाले बोले, फिरोज भाई हमारे को एक, एक निशानी चाहिए नंदियाल में बोल के, तो मैं बोला इंशाअल्लाह ताला मैं जरूर निशानी बनाता हूँ बोल के हम लोग सलीम नगर में मौलाना अब्दुल कलाम आजाद सर्किल बना के वहाँ पे साउथ इंडिया में सबसे बड़ा मीनार बनाया। इसलिए हम लोग आप लोगों का बहुत बहुत शुक्रिया। आप लोगों ने वो दिन बहुत सपोर्ट करे मेरे को। और मैं एक ही बात बोलता हूँ, अल्लाह मियाँ ने आज फारूक साहब को मौका दिया, मैं समझता हूँ इतना मौका मेरे ख्याल से कोई कोई एमएलए को कभी नहीं दिया। चार बार एमएलए, पांच बार मिनिस्टर बना, एक बार एमएलसी बना। इसलिए मैं अल्लाह मियाँ का बहुत बहुत शुक्रिया अदा करता हूँ। हमें आज अल्लाह मियाँ ने मौका दिया, इसलिए अभी हमारे तीन साल है। मैं मैडम से और जेसी सर से, कमिश्नर सर से एक ही बोलता हूँ, हमारे को एवरी डे हमारे को एक चैलेंज है, एवरी डे हमारे को नेक्स्ट हम क्या करना, अगले दिन क्या करना। इंशाअल्लाह ताला हम हमारे नंदियाल को डेवलप करेंगे, हमारे वालों को डेवलप करेंगे इंशाअल्लाह। एक उर्दू स्कूल भी आएगा और को एजुकेशन उर्दू स्कूल कितने दिन में मैडम?
टू दो करोड़ रुपए उर्दू स्कूल के वास्ते सैंक्शन हुआ हो, हो गया। इंशाअल्लाह बहुत जल्दी से जल्दी उसका भी हम लोग हम लोग सैंक्शन करेंगे। लेडीज हॉस्टल भी आएगा इंशाअल्लाह, आगे जाके बहुत से काम करेंगे। इसलिए मैं कमिश्नर साहब को, हमारे जेसी साहब को एक ही बोलता हूँ, हम आगे बढ़ के नंद्याल का डेवलपमेंट हमारा लक्ष्य एक ही है, इंशाअल्लाह नंद्याल का डेवलपमेंट करना। मैं एक ही बोलता हूँ स्टूडेंट्स को, आप लोग कितना भी करो एजुकेशन नको छोड़ो बोल के बोलता हूँ। एजुकेशन बहुत इंपॉर्टेंट है, चाहे कितनी भी तकलीफ हो मगर पढ़ाई नको छोड़ो। पढ़ाई ऐसी चीज है जो हमारे से कोई छीन नहीं सकता। अपन दुनिया के कोई से भी कोने में जान दो, इंशाअल्लाह हम लोग जीत के आते, क्योंकि हमारे पास पढ़े लिए हमको कोई भी हरा नहीं सकता हमारे को।
జీవితమైనటువంటి జీవితాన్ని ఈ లోకంలో జీవించడం వలన ఇంత గొప్ప స్థానానికి ఆయన వెళ్ళాడన్న విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. భారతదేశంలోనే మొట్టమొదటి విద్యా శాఖ మంత్రిగా ఆయన మొదటి విద్యా శాఖ మంత్రిగా ఆ మౌలానా గారు ఉండడం అనేది చాలా గొప్ప విషయం. ఆ మైనారిటీ అంటే మనం అనుకుంటా ఉంటాం, మైనర్ అంటే చిన్న అని, తక్కువ అని, చిన్న అనేది తక్కువ అనేది మనం అనుకుంటూ ఉంటాం. బైబిల్లో చెప్పబడుతుంది, చిన్న మంద భయపడవద్దు అని. మనము చిన్నవారమైనప్పటికీ భయపడవలసినటువంటి అవసరం లేదు. ఎందుకనగా ఆ దేవాది దేవుడు మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటాడన్న విషయాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను. మొట్టమొదటి విద్యా శాఖ మంత్రిగా ఉన్నటువంటి మౌలానా గారు, మరి చేరవచ్చినటువంటి అనేక మంది విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు. విద్య అనేది చాలా ప్రాముఖ్యమైన విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. మనకు కుల మతాలు పైకి తీసుకురావు, మనల్ని పైకి తీసుకొచ్చేది మన విద్య. ఆ విద్యను బట్టే మౌలానా గారు అంత గొప్ప స్థానానికి వెళ్ళాడు. కనుక నా ముందు ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు నేను తెలియజేసేది ఏమనగా, మంచి విద్యను అభ్యసించండి. భవిష్యత్తులో భారతదేశానికి, రాష్ట్రానికి, మన సమాజానికి మనందరూ ప్రయోజనకరంగా ఉండాలన్నది దేవుని యొక్క ముఖ్య ఉద్దేశం.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.